పవన్ కళ్యాణ్ janasena అధినేత, ఇప్పుడు చర్చ అంతా ఆయన మీదే. ఇప్పుడు రాబోయే మే 13న జరగబోయే అసెంబ్లీ ఎలక్షన్లో, అదేవిధంగా పార్లమెంట్ పక్కన పెడదాం, అసెంబ్లీ ఎలక్షన్లో పవన్ కళ్యాణ్ పాత్ర ఏంటి అనేది ఎక్కువ. ఎందుకంటే ఇప్పుడు ఈయన టీడీపీతో కలవడం, బీజేపీతో కలిపి ఒక అలయన్స్ కూటమైంది. ఇప్పుడు ప్రధానంగా జరిగే చర్చ అంతా ఏంటంటే 2019లో జరిగిన ఎలక్షన్లో ఈయన భీమవరం గాజువాక నుంచి పోటీ చేస్తే 2 స్థానాల్లో ఓటమి పాలై ఆయన అసెంబ్లీకి అడుగుపెట్టలేకపోయాడు. ఇప్పుడు ఏంటంటే చాలా కన్ఫ్యూజన్ తర్వాత చివరి దశలో ఆయన టీడీపీతో ఒప్పందం కుదుర్చుకుని 175 స్థానాలకు బదులు కేవలం 21 స్థానాలను సర్దుకుని ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ని ఇంటికి పంపాలి, ఎట్టి పరిస్థితుల్లో రావాలి అధికారంలోకి ఆయన అనే ఒక కృత నిశ్చయంతో పోరాడుతున్నారు. ఇప్పుడు ఏంటంటే 2019 ఎలక్షన్తో పోలిస్తే ఈయన పిఠాపురం ఒక్క స్థానం నుంచే పోటీ చేస్తున్నారు. ముందు అనుకున్నారు కాకినాడ ఎంపీకి కూడా పోటీ చేద్దామని, కానీ ఏం జరుగుతుంది ఇప్పుడు ప్రజలంతా ఒకటే చర్చించుకుంటున్నారు. 2019 ఎలక్షన్కి లో జరిగిన గుణపాఠం నుంచి నేర్చుకుని ఈయన అసెంబ్లీలోకి అడుగు పెట్టగలడా, పిఠాపురంలో గెలవగలడా అనేది ఒకటే అతిపెద్ద ప్రధాన ప్రశ్న అయిపోయింది. సో ఇప్పుడు చర్చిస్తే ఈయన చాలా విషయంలో చెక్మేట్ అయ్యే అవకాశం ఉంది. చూడండి, చెస్ గేమ్లో చెక్మేట్ అయిపోతాడు. ఇప్పుడు ఈయన ఏంటంటే ప్రధాన శత్రువు వైఎస్ఆర్సీపీ అని కనిపిస్తుంది, కానీ ఒక రకమైన చర్చలో టీడీపీ కూడా ఈయన శత్రువే అనేది అర్థమవుతుంది. ఎందుకంటే ఈయన తన ఎక్కువ స్థానాలు గెలుచుకుని ఈయన అసెంబ్లీలో అడుగు పెడితే ఈయన ఏంటంటే ఒక ఉత్తుంగ తరంగం అని మీకు ముందు చెప్పాను. ఈయన ఏంటంటే లక్ష్యం చాలా పెద్దది ఉంటూ ఉంటుంది. ఆ విధంగా ఆయన కమ్యూనిస్టు అంటే ఆయన కులానికి సంబంధించిన కాపు నాయకులు కూడా మీరు సీఎం అవ్వాలని ఎక్కువ డిమాండ్ కూడా ఉంది. ఆ విధంగా ఏదో డిప్యూటీ సీఎం, హోమ్ మినిస్టర్ కాకుండా అట్లీస్ట్ 2 సంవత్సరాల తర్వాత ఆయన సీఎం పోస్ట్ని డిమాండ్ చేసే అవకాశం ఉంది. ఇది టీడీపీ అధినేతలకు, టీడీపీ నేతలకు బాగా తెలుసు. రెండో విషయం ఏంటంటే ఈయన చంద్రబాబు నాయుడు గారు కొడుకు లోకేష్ అనే వ్యక్తి ఈయన ముందు నిలబడలేడు. ఏ విధంగా స్టాచ్యూర్ కానీ, ఒక వాయిస్ కానీ, ఒక నాలెడ్జ్ ఏ విధంగా ఒక ప్రజాకర్షణలో కానీ చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ కాలం ఉండే అవకాశం లేదు, 73 సంవత్సరాల వయసు. సో ఈ విధంగా వచ్చే రానున్న సంవత్సరాల్లో పవన్ కళ్యాణ్ అనే అతిపెద్ద శత్రువు టీడీపీకి తయారవుతారనేది ఒకటి ఉంది. అందువల్ల లోకేష్ గారిని చెక్ పెట్టే బదులు ఈయనే చెక్మేట్ పెడితే బాగుండదా అంటే టీడీపీ అంటే నేను చెప్పేది ఏంటంటే పిఠాపురంలో వైఎస్ఆర్సీపీతో పాటు టీడీపీ కూడా ఈయనకి శత్రువే. అందువల్ల ఏంటంటే ఈయన ఎంత జాగ్రత్తగా ఉండాలంటే టీడీపీని ఎప్పుడు తన కనుసన్నల్లో టీడీపీ అధినేతతో కింద లోకల్ లీడర్లు మాట్లాడుకుని టీడీపీ నుంచి ఎటువంటి ముప్పు రాకుండా ఆయన చూసుకోకపోతే మాత్రం చెక్మేట్ అయిపోతాడు. ఆయన చెక్ చేయడమే కాదు, చెక్మేట్ అయిపోతాడు. అందువల్ల వైఎస్ఆర్సీపీ ఇప్పుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఇలా పెద్ద పెద్ద కన్నబాబు పెద్ద పెద్ద మినిస్టర్లు అక్కడ వ్యూహం పన్నే విధంగా పెట్టింది మండలాల్లో. కానీ అది ఆయన దాన్ని గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఎందుకంటే ఒక అధినేత, పార్టీ అధినేత ఎక్కువ ఈ మధ్యన ప్రజాకర్షణ రావడం వల్ల పిఠాపురం ప్రజలు కూడా ఎలాంటి వాళ్ళు మనకు అసెంబ్లీ వెళ్తే అక్కడ అభివృద్ధి ఉంటుంది అనేది ఒకటి ఉంది. కానీ టీడీపీ అనేది శత్రువు చెక్మేట్ పెట్టగలిగితే మాత్రం ఇది చాలా ప్రమాదం పొంచి ఉంటుంది. అందువల్ల ఇలాంటి వ్యక్తి అసెంబ్లీలో ఉండడం కూడా మంచిదే. ఇంత అధినేత ఇంత చెయ్యాలనే దృఢ దీక్ష ఉన్న నాయకుడు అసెంబ్లీలో ఉండడం బెటరే. కాబట్టి ఆయన చెక్మేట్ అవ్వకుండా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి.